Hello అండి, welcome back to this is Lavanya YouTube channel. ఇంతకు ముందు చదివిన పార్ట్ 2 కథలో తన తల్లి రాజశ్రీకి శుభలేఖలు పంపమని, ఉత్తరాలు రాయమని తన స్నేహితురాళ్ళ కోసమని ఇచ్చిన శుభలేఖలన్నీ కూడా తను చెత్తబుట్టలో పడవేసింది. ఇక చేసేది ఏమీ లేక ముత్తైదువులు చెప్పినట్లు వింటూ పెళ్లి కూతురు అయ్యింది. కూతురి ప్రవర్తనకు కమలమ్మ చాలా సంతోషించింది. వరుడి ఇంట్లో ఆడంబరాలకు అంతే లేదు. వరుడు ఒంటరిగా తన పూదోటలో కూర్చున్నాడు. కాలం ఎవ్వరి కోసం ఆగదు కదా. వివాహపు గడియలు రానే వచ్చాయి. రామ్ కాళ్ళు కడుగుతుంటే గోపాలరాజు చెయ్యి వణికింది. వివాహం ముగిసింది. అంతా కన్యవైపు వారే. పెళ్ళికొడుకు బంధువులు, ఊరి జనం మాత్రమే. కాళ్ళు కడిగి కన్యాదానం అయిన తరువాత గోపాలరాజు హృదయంలో రాంపై ఉన్న విముఖత తొలగిపోయింది. బంధువులు వెళ్ళిపోయారు. ఆ రోజు శోభనపు ముహూర్తం నిశ్చయించారు. నూతన దంపతులు ఇరువురు ఆందోళనగానే ఉన్నారు. మేడపై అందంగా అలంకరించిన గదిలోకి వారిని పంపారు. రామ్కు అతను వెళ్ళి పందిరి మంచం మీద చివరన కూర్చున్నాడు. అరగంట గడిచాక వచ్చింది రాజశ్రీ. ఆమె సిగ్గుల పెళ్లి కూతురిలా లేదు, అపర కాళికాదేవిలా ఉంది. బయట గొల్లెం వేశారు. ఆమె దుస్తులు, నగలు ఆమెకు వింత అందాన్ని ఇస్తున్నాయి. కానీ సమీపించడానికి సాహసం చేయలేదు రామ్. అతి నెమ్మదిగా నడిచి ఆమెను సమీపించాడు. శ్రీ అతని కంఠంలో అనురాగం తొణికిసలాడింది. చురుక్కున వెనక్కి తిరిగి చూసింది రాజశ్రీ. నా పేరు శ్రీ కాదు, కుమారి రాజశ్రీ. ఆ సంగతి గుర్తుంచుకో అన్నది దురుసుగా. అతను నవ్వాడు. ఇప్పుడు కుమారివి కాదు, శ్రీమతి రాజశ్రీవి. ఆ సంగతి మర్చిపోతే ఎలా? ఆమె భుజాలు పట్టుకుని తన వైపుకు తిప్పుకోబోయాడు. నిప్పులు కక్కినట్లు దూరంగా ఉరికింది. ఇంకా ఏం మిగిలింది నాలో? మా నాన్న మీద కోపం, నా మీద కక్ష చూసి నాశనం చేశావు నా జీవితాన్ని. నా జీవితం మొత్తం నలిపేశావు. ఇంకా కసి తీరలేదా? కక్ష చల్లారలేదా? ఆమె నిలదీస్తూ అడిగింది. 15 రోజుల నుండి ఆవేదన అణచిపెట్టి మౌనం ఆశ్చర్య రూపంలో వెలువడసాగాయి రాజశ్రీకి. అప్పుడు రామ్, రాజశ్రీ, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. నాకు ఎవరి మీద కసి కక్ష లేదు. కొన్ని విషయాలలో భేదాభిప్రాయాలు ఉండేవి. కానీ అవి అంత ఎన్నతగినవి కూడా కాదు. కాలంతో పాటు మనం నిరంకుశత్వ భావాలు మారాలని నేను వెనుకటి దర్పంతో ఈ సామాన్యులైన పిల్లలను ఏం చేస్తాడా అని మీ నాన్న కోసం నేను భయపడేవాడిని తప్ప ఒకరినొకరి ఒకసారి కూడా మాట అనేవాళ్ళము కాదు.
అంతకంటే మరేమీ లేదు. నువ్వు నన్ను క్షమించు. నువ్వు నన్ను కవ్వించి రెచ్చగొట్టి నా పురుషత్వాన్ని సవాలు చేశావు. ఒక్క మాట, ఒక్క మాట క్షమించండి అంటే అంతా చక్కబడేది. నీ తొందరపాటుకు ఇతరుల మీద రుద్దకు. ఆమె కన్నీరు గోటితో మీటినాడు. అతని చేతిని వదిలించి వేసింది రాజశ్రీ. అవి చాలా దుర్బలమైన లక్షణాలు. నేను పశువులా ప్రవర్తించినాను. దానికి ప్రతిగా నువ్వేం కోరినా చేయటానికి సిద్ధమే. మందహాసం చేస్తూ ఆమె చేయి పట్టుకున్నాడు. వదలండి నా చేయి. ప్రతిగా ఏది కోరినా ఇస్తారా? అయితే ఇంత విషం ఇవ్వండి, ఒక క్షణంలో ప్రాణం పోతుంది అని తన రెండు చేతుల్లో ముఖం కప్పుకుని ఏడవసాగింది రాజశ్రీ. ఆమె చేతులు తొలగించి తన దోవతీ కుసతో ఆమె ముఖం చూశాడు. రాజా, విషం తాగాల్సిన క్షణం ఇది కాదు. నేటి నుంచి మనిద్దరి జీవితంలో అమృతధారలు వర్షిస్తాయి. ఆనందమైన జీవితం గడుపుతాం. నా పొరపాటును మన్నించు. వీల్లేదు, వీల్లేదు. ఆనందం అంతరించిపోయింది. అమృతధారలు కురవాల్సిన నా జీవితంలో విషం కురిపించావు. నేను కోరింది జీవితం కాదు, నీలాంటి పురుషుని కానే కాదు అంటూ గట్టిగా అరిచింది. రాజశ్రీ, ఏమిటి నీ ఆవేశంలో మంచి చెడు మర్చిపోతున్నావు? నీ కేకలు బయటకు వినిపిస్తే అందరూ ఏమనుకుంటారు? ఆ సంగతి అటుంచితే మీ నాన్నగారి పరువు కోసం కొంచెం ఆలోచించవేమన్నాడు. ఈసారి కొంచెం కోపం తగ్గింది. ఎవరేమన్నా నాకు భయం లేదు. నాకు ఎవ్వరూ లేరు. అంతా వారి వారి స్వార్థం చూసుకునేవారే. ఎవరేమనుకున్నా సరే నాకు భయం లేదు. నేను ఏమనుకున్నానో, నా పేరేమిటో అని నాకు ఆలోచించారా? నన్ను పశువుని చేసి బలిపీఠం ఎక్కించారు. నేను ఎవ్వరికీ భయపడను. నిన్ను ఏడవనివ్వండి అంటూ ఏడుస్తూనే కూర్చుంది రాజశ్రీ. రాజశ్రీ, ఆవేశం తగ్గించి ఆలోచించు. ఇప్పుడు ఏమనుకున్నా లాభం లేదు. సమయం మించిపోయింది. ఇద్దరము దాంపత్య జీవితానికి బంధితులయ్యాము. దాన్ని ఎవ్వరూ కాదనలేరు. ముందే జాగ్రత్త పడాల్సింది. మీ వారితో నీ అభిప్రాయం చెప్పాల్సింది అన్నాడు రామ్. అవును, చెప్పాల్సిందే. నా అభిప్రాయం ఎవరు అడిగారు? నాకు చూచిందే నిజమని తలిచారు. మా వారు ఎవ్వరూ లేరు నాకు. నేను ఒంటరిదాన్ని, ఒంటరిదాన్ని అంటూ ఏడవసాగింది. అప్పుడు రామ్, రాజశ్రీ, ఎందుకలా అనవసరంగా బాధపడతావు? ఆమెను చూస్తే రామ్కు విపరీతమైన జాలి వేసింది. బలవంతంగా తీసుకువచ్చి మంచంపై కూర్చోబెట్టాడు. మంచికో చెడుకో ఇద్దరం భార్యాభర్తలు అయ్యాం. విధి ప్రేరేపితం అలా ఉంది. ఇలాంటి చిన్న పొరపాట్లు ఎందరో చేస్తారు. కానీ అందరూ ఇలా పెద్దల ఆమోదంతో పెళ్లి చేసుకోరు. మనం అదృష్టవంతులం. రాజశ్రీ చురుగ్గా చూసింది. ఆ చూపులో ఎన్నో భావాలు స్పష్టమవుతున్నాయి. మీరు అదృష్టవంతులు. అడిగినవి ఇచ్చే మామగారు లభించారు. అతిగా గౌరవించే అత్తగారు దొరికారు. నాకేమున్నది? నా స్నేహితురాళ్ళ ముందు నేను తల ఎత్తుకుని ఎలా తిరగాలి? నేను ఇలాంటి జీవితం ఆశించలేదు. నిజంగా కలలో కూడా ఆశించలేదు. నా భర్త మన్మధుడా ఉండాలి, నా ఇల్లు దేవేంద్ర భవనమనే ఊహించాను. కారులో షికారులు, నౌకర్లు, అందరిలో మిన్నగా బ్రతకాలని ఆశించాను. చిన్న పొరపాటు వల్ల అధోగతి పాలయ్యాను. నేనే ఒక ఇంటికి పాచిపనికి పోవాలేమో ముందు ముందు అన్నది వెక్కి వెక్కు ఏడుస్తూ. ఇప్పటి వరకు నా అంత అదృష్టవంతుడు లేడని భావించాను. కానీ అదంతా భ్రమాన్ని తేల్చేశావు రాజశ్రీ అంటూ అతను అసహనంగా గదిలో పచార్లు తిరగటం మొదలుపెట్టాడు. ఏ భర్త భార్య చేత ఇంతలా నిందించబడలేదనుకుంటాను. కానీ ఒక్క విషయం చెప్తాను రాజశ్రీ, డబ్బు హోదాతోనే సుఖపడజాలవు. మనిషికి మంచితనం, మనసు, మమకారం, మర్యాద, మన్నన ఇవన్నీ ఉండాలి. ఏ పురుషుడు తనకంటే అధిక పౌరుషం గల స్త్రీని కోరుకోడు. స్త్రీ శాంతమూర్తి, సహనమూర్తి అయిన నాడే ఆ ఇల్లు స్వర్గం కాగలదు. ఎలాంటి మన్మధుడిని, నలబరకుడిని వివాహమాడినా సరే నువ్వు సుఖపడలేవు. నీ అహంకారం, ఆవేశం ఎక్కువ. వాటినే నీవు చూస్తే ఏ పురుషుడు నిన్ను భరించలేడు. ఏమన్నావ్ అంటూ కోడిత్రాచులా లేచింది రాజశ్రీ. నిజమే చెప్పాను. అందముందని అహంకారం అలవర్చుకున్నావు. డబ్బుందని గర్వం అరువు తెచ్చుకున్నావు. చదువుకున్నానని సంస్కారాన్ని వదిలేశావు అన్నాడు రామ్. నన్ను రెచ్చగొట్టకు, నాకు కోపం వస్తే మనిషిని కాదు అంటూ అరిచింది రాజశ్రీ. ఇప్పుడు మనిషిలా మాట్లాడుతున్నావా ఏమిటి? కోపం నీకు పెట్టని ఆభరణం అన్న సంగతి నాకు ముందే తెలుసు. ఏం తెలియదు, ఒంటరిగా ఉన్న అబలనని అత్యాచారం చేయటం మాత్రమే తెలుసు. ఆ రోజు నాకేమయ్యిందో, పరిసరాల ప్రభావమో లొంగిపోయాను. ఎప్పటికీ అలా సాగుతుంది అని భ్రమపడకు అంటూ పిడికిళ్ళు బిగించింది. అందమైన ఆమె ముఖం అరుణిమలా దాల్చింది. ఆ అహంకారం తగదంటాను. దానివలనే ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నీ అహంకారం తగ్గించుకో అన్నాడు రామ్ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటూ. అది ఎప్పటికీ జరగదు. అబలలా నీకు లొంగిపోతాను అని భ్రమపడకు అంటూ హూంకరించింది. అబల అబలే, అహంకారంతో అధికంగా మాట్లాడకు. ప్రకృతి విరుద్ధంగా పురుషుడు బలవంతుడు. ఆ సంగతి మర్చిపోకు. నిన్ను లొంగతీయటం గొప్ప పని ఏమీ కాదు. మీ కోరికలు తెలిసాయి. నన్ను లొంగతీయటం నీ తరం కాదు, అసంభవం. నీ జీవితం నరకప్రాయం చేసి నేను ఆనందిస్తాను. నన్ను ముట్టుకుంటే నీ పాలిట మృత్యువునై చంపేస్తాను అన్నది.
ఆమె మాట పూర్తికాక మునిపే రామ్ ఆమెను తన కౌగిట్లో బంధించాడు. ఎటూ కదలటానికి వీలు లేకుండా పట్టుకున్నాడు. గర్వంగా ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశాడు. గింజుకోవాలని చూసింది, కానీ అసాధ్యమైంది. కాయ కష్టం చేసి కటుకుదేలిన అతని కండరాల ముందు ఆమె ఓడిపోయింది. కంపించే ఆమె అధరాలను చుంబించాడు. బీరాలు పలికిన పడతి అసహాయంగా కన్నీరు కారిస్తూ అతని వంక చూసింది. పంతానికి పడతిని అసహాయంగా కన్నీరు కారిస్తూ అతని వంక చూసింది. అలా అబలలాగే చూసే ఆమె కన్నులను చూసి కరిగిపోయాడు. తను ఎందుకు ఇంత కటువుగా మారిపోయాడని బాధపడుతూ ఆమెను వదిలేశాడు. రాజశ్రీ, నీకు ఇష్టం లేనిదే నేను నిన్ను తాకను. కానీ నీ అహంకారం తగ్గాలని, మరే పురుషుని ముందు ఇలా ప్రవర్తించి ప్రమాదానికి లోను కావద్దని నిన్ను హెచ్చరించడానికే బంధించాను. పిచ్చి పిచ్చి ప్రేమ పుస్తకాలు చదివి స్త్రీ బలాన్ని గొప్పగా ఊహించుకున్న నీకు ఇప్పటికైనా తెలివి వస్తే సంతోషిస్తాను అంటూ రామన్నాడు. ఇక ఆమె ఏమీ మాట్లాడలేదు. ఆమె ఓటమి ప్రత్యక్షంగా కనిపిస్తూనే ఉంది. నెమ్మదిగా మంచం మీదకి చేరి దిండులో తలదూర్చి వెక్కి వెక్కి ఏడవసాగింది. మనిషి విచిత్ర స్వభావుడు. లొంగనంత వరకు లొంగదీయాలని ప్రయత్నిస్తాడు. లొంగగానే జాలి తలుస్తాడు. అలా జాలి దయ లేనివాడు మానవుడు కాదు, దానవుడు. రామ్ కొన్ని నిమిషాలు ఆమె కేసి చూశాడు. తరువాత గదంతా కలిగి చూశాడు. ఆమె పడుకున్న మంచం ఖరీదు చేయదు తన ఇంటిలోని మొత్తం సముదాయమంతా. ఒకేసారి తను జీవించే తరగతికి ఎలా దిగజారుతుంది? అదీ కాక ఆమె మానస పుష్పం ఇంకా వికసించలేదు. ఊహాలోకంలోనే జీవించే వయసు. ఏ జన్మలో ఏ పాపం చేశానో! ఈ జన్మలో బంధువులు తల్లిదండ్రులు లేరు. ఇక ఈమెను కూడా బాధపెట్టి ఇంకా పాపం మూటగట్టుకోవటం తగదు. ఇక తన కంటి నుండి నీరు కారకుండా చూసుకోవాలి. తనను తాను ఎన్నో విధాలుగా సంస్కరించుకున్నాడు. ముఖాన పట్టిన చెమట తుడుచుకున్నాడు. గదిలో పెట్టిన పండ్ల వంక, పలహారాల వంక చూసి ఓ జీవం లేని నువ్వు నవ్వుకున్నాడు. నెమ్మదిగా బల్ల దగ్గరకు నడిచాడు. గ్లాసు నిండుగా చల్లని నీళ్లు నింపుకుని త్రాగాడు. మంచం వైపు వెళ్ళాడు. అతి నెమ్మదిగా ఆమె వీపు నిమిరాడు. రాజశ్రీ, ఏడుస్తూ కూర్చుంటే జీవితం చక్కబడుతుందా? నీవు ఆశించిన లక్షణాలు నాలో ఒక్కటి కూడా లేదు అని నేను అంగీకరిస్తున్నాను. సమయం మించిపోయింది. మీ అమ్మగారు స్వయంగా వచ్చి అడిగితే నీకు ఇష్టమేనని భావించాను. కానీ వారి బలవంతం వలన నీకు వివాహం జరిగిందని ఏమాత్రం నాకు తెలియదు. నువ్వైనా నీ ఇష్టం వెల్లడించాల్సింది అన్నాడు. ఎవరి ముందు? నన్ను మూగదాన్ని చేశారు. నా మాట ఎవరు విన్నారు? ఈ వివాహం నీకు అంగీకారం కాదని ఒక్క మాట చెప్పినా సరే నేను ఎంత కష్టమైనా సరే ఆపేవాడిని. నీకెలా ఇష్టమైతే అలా నడుచుకుంటాను. నా ఇంటికి వచ్చి బీదరికం అనుభవించమని నిన్ను శాసించను అన్నాడు.
కన్నీటితో అతని వంక చూసింది. అతని ముఖం ప్రశాంతంగా నిర్మలంగా ఉంది. ఇందాకటి పట్టుదల, శౌర్యం అతనిలో కనిపించలేదు. నాకు చచ్చిపోవాలని ఉంది అంది హఠాత్తుగా. అతను చిన్నగా నవ్వాడు. ఆమెను జడను అటూ ఇటూ తిప్పుతూ, నువ్వు చచ్చిపోవాలని అనుకుంటున్నావా? చచ్చిపోవటం తేలికే, కానీ దానికి తగిన తెగింపు, ధైర్యం కావాలి. బీదభర్త దొరికాడని బాధపడే నువ్వు చావుకు తెగించగలవా? పిచ్చి అమ్మాయివి. జీవితం అతి విలువైంది. పిచ్చి ఆలోచన ఏం చేయాలో శాంతంగా ఆలోచించు. నీ అభీష్టానికి వ్యతిరేకంగా నేనైతే నడుచుకోను. ఇప్పుడు ప్రశాంతంగా నిద్రపో. ఆవేశం చల్లారాక ఆలోచించు. ఆవేశంలోని ఆలోచనలు అనర్థాలకు దారితీస్తాయి అన్నాడు. రాజశ్రీ ఏమో చెప్పబోయింది. ఇప్పుడు ఏం చెప్పవద్దు. ఎంతోమంది బయట ఉండి ఉంటారు. ఇప్పటికే మన సంభాషణ విని ఎన్ని కట్టుకథలు కల్పిస్తారు. పడుకో అంటూ అతను వెళ్ళి పాల గ్లాసు తెచ్చి ఆమెకిచ్చాడు. నాకు ఏమీ వద్దు అన్నది గ్లాసు క్రింద పెడుతూ. అతను మరలా ఆ గ్లాసు తెచ్చి తన నోటి దగ్గర పెడుతూ, బుద్ధిమంతులు ఎవ్వరూ ఆహారం మీద కోపం చూపించరు. రేపు అందరూ అనుమానంగా చూస్తారు. వాదించి అలసిపోయావు, తీసుకో అంటూ. భయం లేదు రాజశ్రీ, ఇది నీ గది, నీ వస్తువులు, అంత భయపడాల్సిన అవసరం లేదు. పూర్తిగా మంచంలోనికి జరుగు. ఆమె విననట్టే ఊరుకుంది. అతను నవ్వుతూ ఎత్తి ఆమెను మంచం మధ్యలో పడుకోబెట్టాడు. తలవైపు ఉన్న కిటికీకేసి తెరలు సర్దాడు. లైట్లు ఆర్పి 0 వాల్ట్ బల్బు వెలిగించాడు. మసక వెలుతురులో అతని ఆకారం చిత్రకారుడు గీసిన బొమ్మలా కనిపించింది. దక్షిణం వైపు ఉన్న కిటికీ వద్దనున్న పడక కుర్చీలో వ్రాలాడు. ఇరువురూ కూడా నిద్ర లేక బాధపడసాగారు. రామ్కు ఆమె గురించి కూడా భయం పట్టుకుంది. స్త్రీలు తెగింపు గలవారు. ఏ క్షణంలో అయినా అఘాయిత్యం చేయొచ్చు. కునిపాట్లు పడుతూ మేల్కొన్నాడు. అర్ధరాత్రి అకస్మాత్తుగా కొన్ని క్షణాలు నిద్రపోయాడు అంతే. వెంటనే మేల్కొన్నాడు. త్వరగా మంచం వైపు చూశాడు. అలసిపోయి నిద్రపోతుంది రాజశ్రీ. చెంపలపై కన్నీటి దారలు అసహ్యంగా కనిపించాయి. రుమాలుతో తుడిచాడు. ఆమె రెండో వైపు తిరిగింది. తొలగిపోయిన పైట అతని నిగ్రహాన్ని సవాలు చేయసాగింది. నెమ్మదిగా వంగి ఆమె బుగ్గలు చుంబించి దూరంగా వెళ్ళిపోయాడు. పాదాలు కంపించసాగాయి. దంతపు చుక్కల్లా అలాగే చూస్తూ నిలబడ్డాడు. దీర్ఘంగా నిట్టూర్పు విడిచి పడక కుర్చీని ఆశ్రయించాడు. ఇక 6 గంటలకు మెలకువ వచ్చింది అతనికి. రాజశ్రీ ఇంకా నిద్ర లేవలేదు. అతను ఒళ్ళు విరుచుకు లేచాడు. తలుపు తీసుకుని బయటకు వచ్చాడు. మేడమెట్లు దిగుతుంటే కమలమ్మ ఎదురు వచ్చింది. రాజశ్రీ ఏది అన్నట్లు చూసింది. నిద్రపోతుందండి అన్నాడు. పిచ్చిపిల్ల, ఎలా నిర్వహిస్తుందో ఏమిటో, 7 దాటితేనే గాని లేవదు అన్నది. ఆమె ముఖంలో ప్రశాంతత కనిపిస్తుంది. మేడ దిగివచ్చి హాల్లో కూర్చున్నాడు రామ్. తాము గొప్పవారైనా తమ చెల్లెలి భర్త అని బావమర్దులు మర్యాదకు లోపం రానీయలేదు. అబ్బాయి అబ్బాయి అంటూ గోపాలరాజు కూడా ప్రేమగానే పిలిచాడు. అందరూ పలహారానికి కూర్చున్నాక రాజశ్రీ కనిపించలేదు.
అమ్మ చెల్లాయి ఏది అన్నాడు నరహరి. అది దానికి ఇంకా నిద్ర తీరలేదు రామ్, పలహారం వద్దన్నది, పైనే పడుకుని ఉంది అంటూ కమలమ్మ చెప్పింది. పలహారం చేసి పడుకోమనలేకపోయావు అంటూ గోపాలరాజు అన్నాడు. చెబితే వింటుందా? అది మీ కూతురాయే, పడుకోనియండి, మన ఇంట్లో ఉన్నంతసేపే కదా అంటూ ఆమె కంఠం దారంగా వినిపించింది. ఇక అందరూ నవ్వుతూ టిఫిన్స్ అయితే పూర్తి చేసేశారు. అబ్బాయి, వ్యవసాయం మన పాలేర్లు చూసుకుంటారు, చదువుకోవాలని ఉంటే చూసుకో, పట్నంలో ఇల్లు ఉంది, ఇరువురు మీరు అక్కడే ఉండవచ్చు అంటూ గోపాలరాజు ప్రస్తావించాడు. అవునోయ్ రామ్, పిల్లా పీచు బాదరాబంది అయ్యే వరకు హాయిగా చదువుకోరాదు అన్నాడు. ఎందుకో నా తోట విడిచి ఎక్కడికి పోవాలని లేదండి, చదివినా ఉద్యోగం చేయాలని లేదు. పియూసీ ప్రైవేట్గా కట్టాను, అది ఏమవుతుందో, పాస్ అయితే బిఏ వరకు కూడా చదవాలని ఉంది అన్నాడు రామ్. అవునా, అది చెప్పలేదేమో అంటూ నాకు చాలా సంతోషంగా ఉంటూ గోపాలరాజు కమలకు చెప్పాడు. ఇక వేడివేడి ఇడ్లీలతో వచ్చింది కమలమ్మ. భర్తలోని మార్పుకు ఎంతో సంతోషించింది.
ఇక తరువాతి వీడియోలో పడక గది నుంచి బయటకు వచ్చిన రాజశ్రీ అలాగే రామ్ వారి ప్రయాణం ఎలా ఉన్నదన్నది పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఇంతవరకు చూసారు అంటే నచ్చే ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.